ప్రజాస్వామ్యంలో ఒక కీలక ఘట్టం ముగిసిపోయింది. ప్రధానంగా దేశ రాజకీయాలు, ఏపీ రాజకీయాలు ప్రస్తుతానికి ఎక్కడ చూసినా డిబేటబుల్ అంశాలుగా ఉన్నాయి. ఎందుకంటే ఒక స్పష్టమైనటువంటి మెజారిటీ ఏ పార్టీకి ఇవ్వకపోవటం దేశ ప్రజలు అనేది ఇక్కడ ఈ పరిణామాలన్నిటికీ కారణం. వీటి నడుమ కొన్ని ఆసక్తికరమైనటువంటి వార్తాంశాలు వస్తూ ఉంటాయి. అందులో ఒకటి ఏంటి అంటే ముద్రగడ పద్మనాభం గారి యొక్క తాజా కామెంట్స్. గతంలో ఆయన పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడారు. సో అప్పుడు ఒక సవాల్ చేశారు. ఏంటి అంటే, ఒకవేళ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గనక నెగ్గితే నా పేరుని పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాను అని చెప్పేసి. జనరల్గా రాజకీయ నాయకులు ఓ సవా లక్ష మాటలు అంటారు, సవాళ్ళు ప్రతి సవాళ్ళు. ఒకడు నాలుగు కోసుకుంటానంటాడు, ఇంకొకడు ఇంకేదో కోసుకుంటానంటాడు. ఇలా ఓడిపోయినా గెలిచినా లేకపోతే ఇచ్చిన మాటల మీద రకరకాల నాట్యాలు చేస్తూ ఉంటారు. నోటికి అడ్డు అదుపు ఉండదు కదా. అందులో భాగంగానే ముద్రగడ పద్మనాభం యొక్క కామెంట్స్ కూడా ఒక పొలిటికల్ కామెంట్స్గానే జనాలు కూడా పరిగణిస్తున్నారు. కానీ పద్మనాభం గారు చాలా సీరియస్గా తీసుకున్నారేమో అనిపిస్తూ ఉంది. తాజాగా ఆయన వీడియో క్లిప్ ఒకసారి ప్లే చేస్తాను చూడండి.
గారి గురించి నేను ఒక సవాలు విసిరానండి. పిఠాపురంలో ఓడించి పంపుతాం, ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మనాభరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి. ఓటమి చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి. నేను ఓటమి చెందాను కాబట్టి, చెందితే పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని చెప్పి అన్నాను కాబట్టి ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నాను.
సో ఇప్పుడు ఈ వీడియో వైరల్గా మారుతోంది. అయితే ముద్రగడ పద్మనాభం గారు కాపు నేతగా, కాపు ఉద్యమ నేతగా, అలా కాపు రిజర్వేషన్ల కోసం ఇలా కొన్ని కీలకమైనటువంటి విషయాల్లో కేంద్రంగా ఉన్నారు. వీటి నడుమ ఒక చాలా సిల్లీ పాయింట్ని పట్టుకొని చాలా సీరియస్గా రియాక్ట్ అవుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. దీన్ని పవన్ కళ్యాణ్ గారు ఏమైనా సీరియస్గా తీసుకుంటారా లేదా అని చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి జాతీయ రాజకీయాల్లో కూడా జనసేన భూమిక ఇప్పుడు చాలా బలంగా ఉంది. అటు ఢిల్లీకి పయనమయ్యారు పవన్ కళ్యాణ్ కూడా. సో వీటి నడుమ ముద్రగడ పద్మనాభం కామెంట్స్ ఇలా ఉన్నాయి. అంత సీరియస్గా అంత మనసుకు తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు జనరల్గా అయితే. కానీ వీరు ఇలా రియాక్ట్ అవుతూ ఉన్నారు, పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకుంటానని చెప్పేసి. సో కాపు ఉద్యమ నేతగా, ఒక క్యాస్ట్ బేస్డ్ బలం ఉన్నటువంటి నేతగా, ముద్ర ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మారితే అది ఆయా సమాజం యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది చూడాలి. సో ఈ కామెంట్స్ పైన జనసేన వైపు నుంచి ఎలాంటి రియాక్షన్స్ వస్తాయి అనేది చూడాలి.